ప్రస్తుతం మనం ఖిలా వరంగల్ మాలగుర్త చెరువు దగ్గర ఉన్నాం. ఇది అగర్త అంటారు, చెరువు అని పిలుస్తారు. అసలు ఖిలా వరంగల్కు ఏడు కోటలు ఉండేటి, అందులో ఇది చివరి కోట. ఈ కోట అంటే రాతి కోట అంటారు దీన్ని. ఇది కాకతీయులు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కట్టిన నాటి కోట. ఈ కోట చుట్టూ ఇలా అగర్త అంటే చుట్టూ చెరువు లాంటిది ఏర్పాటు చేశారు. కోట చుట్టూ ఉంటుంది. ఈ చుట్టూ నీటితో కూడుకుంటుంది. ఇందులో మొసళ్ళు వేసేవారని చెప్పేసి కూడా చెప్తారు. ఎందుకంటే ఎవరైనా దాడికి వచ్చినప్పుడు ఈ కోట లోపలికి రావాలంటే ఈ చెరువును దాటే రావాలి, ఈ అగడతను దాటే రావాలి. అందులో దిగడంతో మొసళ్ళు పట్టేవి అని చెప్పి చెప్తారు. ప్రస్తుతానికి ఈ వర్షాకాలం, ఈ తుఫాన్ ఎఫెక్ట్తో ఈ మాలగుర్త చెరువు మొత్తం నిండిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఈ కోట మీద ఏపుగా చెట్లను పెంచుతున్నారు. చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి కదా. హరితహారం పోటీలు కనుక పెడితే మన స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి మొట్టమొదటి ప్రైజ్ కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఇది నిజమే అనిపిస్తుంది. చూడండి కోట మీద ఎలా పెరిగాయో. ఈరోజు ఇలా పెరగడం వల్ల కోట కూడా కూలే అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి మనకు రెండే కోటలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ మట్టి కోట, ఈ రాతి కోట, ఇందులో మట్టి కోట కనిపించడం లేదు. త్వరలో ఈ రాతి కోట కూడా ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పుణ్యమా అని చెప్పేసి ఇది కూడా కనుమరుగయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఇప్పటికైనా కూడా ఆర్కియాలజీ వారు నిద్ర మేల్కొని ఈ చెట్లను తీసేస్తారని చెప్పేసి ఆశిస్తాం.